నిద్రలేయమ్మా బండుచే వచ్చే పనికి పనికిపోవాలి కదమ్మా లే స్నానం చేద్దు నస్తే అన్నా ఏయ్ తమ్ముడో రండి రండి కోసమే చూస్తాంటారా ఎన్ని రోజులైంది అన్నా నిన్ను కలిసి తీరా తమ్ముడు ఎట్టుండో బాగుండే అన్న ఏయ్ నా చెరువు గడకు పోయి చేపలు పట్టుకునే అద్దే అన్న తమ్ముడికి చేపలు కూరంటే సానా ఇష్టం ఏం తమ్ముడు ఇటు వచ్చినావు పాపం వీళ్ళకి చాలా రోజుల నుంచి పిల్లలేరు అన్నా ముడుపు కట్టాలంటే మన గుడికి తీసుకొచ్చినా అన్నా అద్దే అట్లాంటి చెయ్యాక తమ్ముడు ప్లీజ్ సార్ మా అత్తయ్య గుడి గురించి మరీ మరీ చెప్పి పంపించారు కాదనకండి ఈడొద్దులేమ్మా టౌన్ లోని చాముండేశ్వరి గుడి ఉండాలి ఆడగట్టుకో అన్నా నువ్వు ఎందుకు వద్దంటున్నావు నాకు తెలుసులే అన్నా రేయ్ నీ మొబైల్ ఇవ్వు నీదే ఇవ్వమ్మా ఇదిగో ఇవన్నీ ఇక్కడ పెడుతున్నాం మేము వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం మంజూర్ నా

తిన్రా ఏం పొడిసే దానికి నా కెమెరా కట్టుకొని వచ్చినావు వరుసగా ఉందా బిహి హుషారాణి మీ గుళ్ళో పూజారి లెటర్ రాశారు సార్ ఏంది అది బాధ నువ్వు ఓరుగైతే లెటర్ రాస్తుండవో వాళ్ళందరూ ఈడకొచ్చి సాస్తాండారు ఎంతమంది మంది నన్ను పొట్టను పెట్టుకుంటావు ఇంత తవ్వేశారు ఆ గుడి జోలికి మాత్రం రాకండి అయ్యా మీకు దండం పెడతానయ్యా చూడు అర్చనలు చేసుకుంటావో అలంకారాలు చేసుకుంటావో పది రోజుల్లో చేసుకో తర్వాత నీ శివుడు కైలాసరికి పోతుంటాడు నరుడిని కాటికి చేర్చే శివుడినే కైలాసానికి చేరుస్తాడట నీ ప్రాంగణంలో ఒక్క రాయి నా ప్రాణాన్ని వదిలేస్తాను తరువాత నీ దేవుణ్ణి నువ్వే కాపాడుకోవాలి కండిషన్ సీరియస్ గా ఉంది సార్ ప్లీజ్ సార్ ఏయ్ పక్కన బ్లడ్ చాలా పోతుంది సార్ నువ్వు ఆగరా నాయనా నేను చూసేస్తానా హ్యాపీ బర్త్డే అన్నా పేషెంట్ ఉంది తిండి ఐదు నిమిషాలు ఆగు అన్న గానే పంపిస్తా రెండు నిమిషాలు పక్కన పెట్టండి పయ ఎమర్జెన్సీ పేషెంట్ వెళ్ళిపోతాడు అరగంట పడుతుంది రాయ్ ప్రాణాలు పోతాయంటే తెలియట్లేదా ప్రాణాల బొక్క నెక్స్ట్ నుంచి ఇంట్లో వేసుకో ఓకే అనుకున్నా రాత్రి ఎప్పుడో నానా తినేసి మళ్ళీ పడుకుంది కానీ వెళ్ళి దేనికి అదే నా జీతం డెబ్బై వేలు నాన్న అందులో ముప్పై వేలు నీకే ఖర్చు అవుతుంది నువ్వు జాబ్ చేసి సంపాదించే వరకు ఈవినింగ్ సెవెన్ నుంచి మార్నింగ్ సెవెన్ వరకే నీ రూమ్ లో పవర్ ఉంటది నాన్నా అంటే నువ్వు తాగి అందరినీ తన్నుకుంటూ తిరుగుతుంటే కష్టంగా ఉంది నాన్న అసలు బాడీ ఎందుకు కొట్టాడో తెలుసా అమ్మా ఏ ఈ సీరియల్ యాక్టింగ్ అన్నీ ఆపి త్వరగా స్నానం చెయ్యి నాయనికి వాటర్ కూడా కట్టు నాన్నా ఇది ఇల్లు హాస్టలా ఇల్లేరా ఇదిగో మేము అమ్మా గుత్పట్ల ఏం జోక్ టూ మినిట్స్ టూ మినిట్స్ త్వరగా టిఫిన్ అయిపోతుంది అమ్మా రోజు హాస్పిటల్కి నేను కొంచెం లేట్గా వస్తాను తమ్ముడేమైనా కొట్టాడంట నాన్న కొంచెం సీరియస్గా ఉన్నారు వీడికి ఎంతో చెప్పినా వెంట కదా తాగడం గొడవలు పెట్టుకోవడం అదే పని అయిపోయింద్ర వీడికి అదే షుగరా చెట్టు కూడా లేదా బిడ్డా ఆకలికి తట్టుకోలేడం ఓవర్ పెడతానండి చేస్తే రేపటి నుంచి నీకు కూడా ఒకే ఒక ఇడ్లీ పెట్టాల్సి వస్తుంది అర్థం చేసుకో ప్లీజ్ చా నానా రాను రాను మరీ సాడీస్లో బిహేవ్ చేస్తున్నావు ఇప్పుడు ఏం చేయాలి ఉద్యోగం చేయాలి దానికంటే ముందు బయటకు వెళ్ళి టిఫిన్ చేయాలి తమ్మున్న ఒక్క ఇడ్లీ కూడా తినేవలేదు ఉద్యోగం చేస్తేనే నాన్న ఇంట్లో ఉండమంటున్నారు రే నువ్వు డాక్టర్ రిపోర్టర్ ఇడ్లీ తినేసి హాస్పిటల్కి వెళ్ళి నానా నీకు ఒక థౌజండ్ రూపీస్ గూగుల్ పే చేస్తాను నీకేం కావాలో ఆ అలాగే లవ్ యూ మా